आप छह सात साल से रहते कि
డ్యామేజ్ అసెస్మెంట్ ఉంటుంది
దగ్గర షోరూమ్ చాలా ఇయర్స్ అయింది, సిక్స్ ఇయర్స్ అయిపోయింది సార్. ఇది ఇచ్చి కూడా మనం ఇచ్చి కూడా సిక్స్ ఇయర్స్ అయిపోయింది.
మనం ఇచ్చి
నాన్న మొన్న నాన్న మొన్న రీసెంట్గా చనిపోయారు మా నాన్న.
ఇతను గోడౌన్ లాగా యూజ్ చేసి
ఆ, గొడవ చేస్తారు.
కానీ ఏం అట్లా స్ప్రెడ్ కాలేదు.
పక్కకు పాపలు
మనదాన్ని గోడ పంట పెట్టుకుంటే మన గోడ దెబ్బతిన్నది.
ఆ,
ఆ గోడ అవతల
ఇక పాతి ఎక్కువ ఉండే ఎక్కువ ఉండే మన గోడ దెబ్బతిన్నది. ఇటు ఎక్కువ సామాను అంత ఇట్లా ఉండే.
మొత్తం అందులో ఇంట్లో మొత్తం అందులో కట్టేసి ఉండేసరికి మంటలు ఎగిసిపడ్డాయి బాగా.
ఇక ఆవు ఉండే చెప్పండి, తీసి ఆ బయట కట్టేసి దాన్ని లావు ఉండేనా? ఇళ్ళనే ఉండే. షెడ్ మొత్తం రెండు వేల ఇస్తాం.
లేదు మొత్తానికి లేరు అంటే కొంతమంది ఉన్నారు కానీ ఇక బయటకు వచ్చేసారు.
नमस्ते, फिर बंद हो गया क्यों?
telugu नहीं आता, मैं मुंबई से हूँ।
हाँ, अब इधर ही है आज, क्या मालूम होकर आए हैं।
हाँ, नहीं नहीं, मैं इधर ही रहता हूँ, रेगुलर इधर ही रहता, लेकिन मैं मुंबई से हूँ, यहाँ पे नहीं हूँ।
हाँ, ये प्लास्टिक सामान पूरे इसमें जमा करके रखते हैं।
लोकल। हाँ, और इससे यहाँ पे में ग्राइंडिंग करके फिर आगे एक्सपोर्ट करते हैं। तो मुंबई, दिल्ली, गुजरात सब भेजते हैं।
अच्छा, हाँ।
ग्राइंडिंग करके फिर आगे वहाँ जाते हैं।
అన్నీ బ్యాగ్లో కట్టేసరికి బాగా మంటలు అనేది అది
మొత్తం పౌడర్ పట్టింది అదా.
अंदाज़ा इसी ఇక్కడ వాళ్ళకి పోయిందబ్బా, విడిపోయింది కదా ఎక్కడ వాళ్ళకి అమ్మ నాలుగున్నర నాలుగున్నర ఫోర్ థర్టీ.
మాల్ పూరా జమ కలిపోయింది. అంటే ప్లాస్టిక్ అంటుకుంటే కూడా తొందరగా కాలుతుంది. ఇంటి నెంబర్ ఇవ్వండి. పక్కన మన ఇంటి నెంబర్ ఉండాలి, ఇంటి నెంబర్ ఉండాలి కదా,
ఇంటి నెంబర్ ఉన్నది.
ఇంటి నెంబర్ ఉంటుంది.
ఇది వేరే, అది అది వేరే, మూడు నెంబరు
ఇవి వేరు ఉన్నది
మాకు అప్లికేషన్ ఇస్తే ఇందులో
రాసేస్తారు. దాన్ని కూడా నాకు ఖాళీ. ఈ షర్ట్స్కి నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్
ఉన్నాయి. సార్ రమ్మను, కంప్లైంట్ రాసి కంప్లైంట్ రాసి
అయ్యే రాసుకో, కంప్లైంట్ రాసుకో. పాతది కూడా కొంచెం ఇంక ఇక్కడ కంట్రోల్ అయింది బాగా.
వేరే అప్పుడున్న సిచ్యువేషన్ బాగా
అది కెమికల్ మళ్ళీ కెమికల్ తెచ్చిపోసినాక కంట్రోల్ అయింది.
ధర్మపురి మెడికల్ పిలిపించాం సార్.
కెమికల్ తెచ్చిపోసిండ్రు, అది ఎక్కడో అది తెచ్చిపో
కెమికల్ ఫోమ్ ఉంటుంది సార్. అసలు కెమికల్ ఫైర్ అయితే వాటర్ కొడితే ఎక్కువ అవుతుంది సార్ ఫైర్.
అచ్చా
ఫోమ్ వాడితే తొందరగా కంట్రోల్ అవుతుంది సార్ ఫైర్.
కంట్రోల్ అయింది.
కంట్రోల్ అవుతుంది, లేకుంటే కాదు సార్.
ఎవరి కాలే.
ధర్మపురికి వెళ్ళి పిలిపించాం సార్. ధర్మపురి, మెట్పల్లి, మన చొప్పదండి vehicle
home
Metpally
vehicles sir.
Fire engine
Fire ఇంజన్లో
నాలుగు
వెహికల్స్ అని
ఉంటాయి సార్.
నాలుగు వెహికల్స్
ఫైర్ ఇంజన్లో ఫోమ్ ఉంటుంది సార్. ఆ వెహికల్స్ పిలిపించేసి మా దగ్గర ఒక సిమెంట్ టెండర్ ఉండే, అవన్నీ పిలిపించేసి ఒక దగ్గర ఐదు వెహికల్ పనిచేస్తాయి. కొందరు మా వాళ్ళు తొందరగా ఇన్ టైం రెస్పాండ్ అయ్యి మంచిగా ఆడుతుంది సార్ ఫైర్.
పక్కకు మన పెట్రోల్ పంప్ పోయేసరికి అది రమే రమేష్ అన్నారు.
ఇంకా అదొక డేంజర్, అదొక డేంజర్.
అప్పుడున్న టైంలో అది ఎంత అవుతుంది అనేది అర్థం కాకుండా హాఫ్ అన్ అవర్.
గ్రామ పంచాయతీ పరిధిలో పురాతన ప్లాస్టిక్ వస్తువులు నిల్వ చేసేటువంటి ఒక గోడౌన్ బహుశా నేను అనుకుంటుంది విద్యుత్ బహుశా దాంతోనే ఏదైనా అయి ఉండాలి. మొత్తానికి అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో ఇటు పురాతన ప్లాస్టిక్ వస్తువులు స్టోరేజ్ విలువ దాదాపు అదో నలభై యాభై లక్షలు ఉండొచ్చు. అట్లాగే రెండు షెడ్స్ గతంలో పోల్ట్రీ ఫామ్ నిర్వహింపజేసినటువంటిది ఇది గ్రామం లోపల ఏదైతుందో నిర్వహణకు కొంత అసౌకర్యం ఉంటుంది చెప్పిన గోడౌన్కు రెంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు అది కూడా ఒక నలభై యాభై లక్షల విలువ గల గోడౌన్స్ అంటే ఫార్మ్స్ నష్టపోవడం జరిగింది. ఏదైనా ప్రభుత్వం వీలున్న కాడికి ఏదైతుందో ఈ షెడ్స్కు ఏ విధంగా వాళ్ళకి పరిహారం ఇచ్చి ఆదుకోగలుగుతాము, ఎందుకంటే వాళ్ళు దానిపైన ఆధారపడి జీవనం కొనసాగించేటటువంటి వాళ్ళు. అట్లే పక్కన ఉన్నటువంటి ఒక బుల్ షెడ్, చిన్న పశువుల కొట్టం లాంటి ఇల్లు ఏదైతే అది కూడా ప్రమాదానికి గురి కావటం. ఏదైనా సమయానికి ఏదైతుందో ఫైర్ ఆఫీసర్స్ అందరూ కూడా అలర్ట్ అయిపోయి దీన్ని నిలువరింపు చేయడం కొంత మెరుగ్గా భావించవచ్చు చెప్పట్లేదు. ఎందుకంటే అది గ్రామంలో ఉన్నది కాబట్టి అది ఏ వైపు స్ప్రెడ్ అయినా ఒకవైపు అయితే పెట్రోల్ పంప్ ఉన్నది, ఒకవైపు పెట్రోల్ పంప్ ఉన్నది, గ్రామంకి ఎటువైపు స్ప్రెడ్ అయినా కానీ ఇంకా ప్రమాదం ఎక్కువ జరిగి ఉండేది. ఏదైనా ఫైర్ ఆఫీసర్స్ ఏదైతుందో అంటే JAGTIAL టౌన్కు అంటే అనుబంధంగా దగ్గరగా ఉండడంతో మొత్తం సరౌండింగ్ ఫైర్ ఇంజన్స్ అన్నీ కూడా అటు మెట్పల్లి, కోరుట్ల, ధర్మపురి, JAGTIAL అంతటి కూడా తెప్పించి ఏదైతుందో అగ్ని వ్యాప్తి చెందకుండా అట్లాగే నిలువరింపు చేసి దాన్ని నిలిపివేయటం కొంతవరకు ఏదైతుందో మనం బెటర్ అని చెప్పని అనుకోవచ్చు. ఏదైనా కానీ ఈ అగ్ని ప్రమాదానికి గురైనటువంటి ఒక బాధితులు ఆ ప్లాస్టిక్ ఓల్డ్ ఏదైతే వాటిని నిల్వ చేసేటువంటి ఒక వ్యాపారస్తులే కానీ లేక షెడ్కు సంబంధించినటువంటి ఓనరే కానీ అట్లా ఈ పశువుల కొట్టానికి సంబంధించినటువంటి ఇవి ఏ విధంగా మరి ప్రభుత్వం ఆదుకొని కొంతమేరకన్నా సాయం చేయాలి, ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తాను.